ఇంటర్ తర్వాత ఏ కోర్స్ చేయాలన్న ఒకే ఒక care of address Uttaranchal university.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే పవన్ కళ్యాణ్ గారు ప్రజలతో ఏ విధంగా మమేకమవుతున్నారు, ప్రజా సమస్యల పరిష్కారం దిశగా ఏ విధంగా కృషి చేస్తున్నారు, ఈ ఒక్క ఉదాహరణ మనకు కనిపిస్తుంది. ఆయన ప్రజా దర్బారు మంగళగిరిలో తన పార్టీ కార్యాలయంలో నిర్వహిస్తే ఒక తల్లి వచ్చి తన ఆవేదన వెళ్ళబోసుకుంది. సో నా కుమార్తె కనిపించట్లేదు, నా కుమార్తె మిస్ అయింది, సో పోలీసులు కూడా సరిగా పట్టించుకోవట్లేదు అని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తే ఈ విజువల్ మనం చూస్తున్నాము. సో అప్పుడే స్పాట్లోనే ఒక పోలీస్ ఆఫీసర్కి ఫోన్ చేసి మీ పోలీస్ స్టేషన్ పరిధిలోకే వస్తుందంట, సో వీరి కుమార్తె కనిపించట్లేదు, మిస్సింగ్ కేసు నమోదైంది, దీన్ని తేల్చండి అని చెప్పి ఈ కేసు మీద చాలా సీరియస్గా దృష్టి పెట్టండి అని చెప్పి పోలీస్ అధికారులకు పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలు ఇచ్చారు. వెంటనే పోలీసు యంత్రాంగం కదిలింది, ఆ అమ్మాయి ఆచూకీ లభ్యమైంది. ఆ రోజు ప్రజా దర్బార్లో ఏ విధంగా మాట్లాడారో ఒక్కసారి మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తా.
ట్రై చేసిన తర్వాత ఇంకా మూడో రోజు హైదరాబాద్లో ట్రేస్ అవుట్ అయ్యారు సార్. ట్రేస్ అవుట్ అయితే ఇంకా అక్కడ నాకు ఏమీ మాకు తెలియట్లేదు అని చెప్పేసి అక్కడ ఏం చేస్తారు, ఎన్ని రోజుల నుంచి
ఇక్కడ మనం చూస్తున్నాము, గతంలో గత ప్రభుత్వ సమయంలో సామాన్య ప్రజానీకం వచ్చి ఎవరూ కూడా మంత్రుల స్థాయిలో వచ్చి, ఇక్కడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, సో డిప్యూటీ సీఎంను కలిసి తమ బాధని, తమ సమస్యని, నాకు ఇలాంటి పరిస్థితి ఉందని చెప్పుకునే పరిస్థితి లేదు గతంలో. కానీ ఈ ప్రభుత్వంలో మనం చూస్తున్నాము, సామాన్యులు ప్రతి ఒక్కరూ కూడా తమ సమస్యని చెప్పుకోవటానికి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ప్రజా దర్బార్లో కావచ్చు, లోకేష్ గారు నిర్వహించినటువంటి కార్యక్రమం కావచ్చు, ఇట్లా ప్రజల సమస్యల్ని నేరుగా వినే పరిస్థితి ఈ ప్రభుత్వం కల్పిస్తుంది. సో ఇక్కడ ఈ సమస్య చెప్పుకున్నారు, ఆ సమస్యకి వెంటనే ఆన్ the spot పోలీసులకు ఆదేశాలు ఇవ్వటం, ఆదేశాలు ఇచ్చిన వెంటనే పోలీసు యంత్రాంగం కూడా కదిలి వారి కుమార్తెను వారికి అప్పగించారు. సురక్షితంగా ఎక్కడో జమ్మూలో ఉన్నటువంటి తన మిస్ అయినటువంటి కుమార్తెని పోలీసు అధికారులు వెంట పెట్టుకుని ఈరోజు విజయవాడకు తీసుకొచ్చారంటే ఇక్కడ అధికార యంత్రాంగం ఎంత ఫాస్ట్గా పనిచేస్తుందో ఇక్కడ మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఆ రోజు ఆ తల్లి ఆవేదన పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా వింటున్నారో ఇక్కడ మీరు చూడొచ్చు.
ఇప్పుడు వరకు తెలియదు సార్. ఇప్పుడు వరకు కూడా నేను చెప్పుకోలేదు సార్.
9 నెలలు అవుతుందండి ఆ పాప కనిపించడం మానేసి 9 నెలలు అవుతుంది. పోలీసులు సరిగా పట్టించుకోవట్లేదు. సో ఎలాగైనా మా పాపని మా ఇంటికి రప్పించండి అని చెప్పి ఆమె కోరుతోంది.
ఆయన కూడా ఇప్పుడు 2 లక్షలు పంపించారు. ఇక్కడ మాచవరం పిఎస్ విజయవాడ, మాచవరం పిఎస్ చూస్తాం చూస్తాం అని అన్నారు. 1 వీక్ నుంచి వరకు పంపిస్తే కానీ మేమేం చేయలేమని చెప్పేసి.
ఎఫ్ఐఆర్ పెట్టారు
సో డీటెయిల్స్ అన్ని తీసుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారు. సో నేరుగా మాచవరం సిఐకి ఫోన్ చేస్తున్నారు చూడండి.
సార్, మనకి ఎఫ్ఐఆర్ కూడా ఉంది సార్. ఒకసారి మీరు కొంచెం చూసి కొంచెం ఒకసారి నాకు అప్డేట్ ఇవ్వండి sir, please sir. Request sir, please sir. పంపిస్తాను సార్, మన కేకే గారిని పంపిస్తాను సార్, ఆవిడ పంపిస్తాను సార్, చూడండి సార్.
సార్.
సో వారు సమస్య చెప్పుకున్నారు. చెప్పుకున్న వెంటనే సో ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో వస్తుందో కూడా కనుక్కున్నారు పవన్ కళ్యాణ్ గారు. కనుక్కుని నేరుగా ఆ స్టేషన్కి ఫోన్ చేసి వీళ్ళ అమ్మాయి తప్పిపోయింది, కనిపించట్లేదు, సో మిస్ అయిన కేసు నమోదైంది, సో ఎట్లయినా సరే దీని మీద కొంచెం సీరియస్గా దృష్టి పెట్టండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఆన్ the spot ఆదేశించారు. మనం చూసాం. సో వెంటనే ఇప్పుడు పోలీస్ యంత్రాంగం కూడా చాలా సీరియస్గా దృష్టి పెట్టి ఆ అమ్మాయిని సురక్షితంగా వాళ్ళ ఇంటికి తీసుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ గారు ఎవరితో మాట్లాడారు ఫోన్ చేసి, సో ఆ పోలీస్ ఆఫీసర్తోనే మాట్లాడి అసలు ఏ విధంగా ఈ కేసును ఛేదించారో తెలుసుకుందాం. ఈ మిస్సింగ్ కేసును ఛేదించినటువంటి police officer Machavaram CI Koona Ramu గారు ప్రస్తుతం మనకి ఫోన్లో అందుబాటులో ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
Sir, deputy CM Pawan Kalyan గారి ఆదేశాల తర్వాత హుటాహుటిన మీ పోలీస్ యంత్రాంగం మొత్తం ఆ మిస్సింగ్ అయిన ఆమెని కనుగొనే ప్రయత్నం చాలా తీవ్రంగా చేశారు. ఎట్టకేలకు ఈ కేసును ఛేదించారు సార్. అమ్మాయిని సురక్షితంగా విజయవాడకు తీసుకొస్తున్నట్టుగా తెలుస్తుంది. అసలు ఎట్లా ఛేదించారు సార్, ఏం చేశారు
అంటే యాక్చువల్‌గా 28/10/2023న మనకి కేసు రిజిస్టర్ అవ్వడం జరిగిందండి.
సార్?
రిజిస్టర్ అయిన తర్వాతన మేము చాలా ఎఫర్ట్స్ పెట్టాము. వాళ్ళిద్దరూ కూడా ఇక్కడి నుంచి కట్టుబట్టలతో వెళ్ళిపోయారు.
ఓకే.
వారిని హైదరాబాద్ వరకు వెళ్ళడం, అక్కడ ఒక 2 రోజుల పాటు అక్కడ ఉండడం మనం ట్రాక్ చేసాం. తర్వాత అక్కడి నుంచి ఒక మనకి వీడియో లింక్, అంటే వాళ్ళు వెళ్ళిన ప్రదేశం, వాళ్ళు తిరిగినటువంటి ఏరియాలో ముందుకెళ్ళి కొద్ది కెమెరాలు లేకపోవడం కారణంగా, రెండు అదే టైంలో వాళ్ళు బస చేసినటువంటి లాడ్జ్ ఏదైతే ఉందో అది వాళ్ళు ఖాళీ చేసేయడం కారణంగా మనం అక్కడి నుంచి గుర్తించలేకపోయాం.
ఓకే.
దురదృష్టవశాత్తు వాళ్ళ ఫోన్స్ అన్ని కూడా అక్కడే అమ్మేశారు వాళ్ళు. అందువల్ల ఇంకా వాళ్ళ దగ్గర అక్కడ కూడా అమ్మారు, కానీ అక్కడ ఏ విధమైన ఫోన్ కూడా తీసుకోలేదు. సో అందువల్ల మనకి అక్కడి నుంచి లింక్ మిస్ అయిపోయింది.
ఓకే
ఇక ఆ తర్వాత ఆ టెక్నికల్ డేటాను బేస్ చేసుకుని ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ చాలా క్షుణ్ణంగానే మేము చేయడం జరిగింది.
సార్, ఇక్కడ విజయవాడ నుంచి వెళ్ళటం వెళ్ళటం వాళ్ళు హైదరాబాద్ వెళ్ళారా సార్?
కానీ విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళారండి.
సార్ తర్వాత?
ఆ తర్వాత ఇంకా వేరే రకరకాల ప్లేస్లు అయి తిరిగారు. ఆ ఇన్వెస్టిగేషన్ అంతా కూడా నేను ఎందుకంటే ఇంకా పూర్తిగా ఇంకా విచారణ చేస్తున్నాం, అవన్నీ కూడా నేను రివీల్ చేయలేను ఇప్పుడు.
సార్.
సో ఇంకా వేరే వేరే ప్లేస్లు అవి తిరిగారు. తిరిగి ఫైనల్ గా వాళ్ళు జమ్మూ వెళ్ళారు. జమ్మూ వెళ్ళిన తర్వాతన అక్కడి నుంచి ఒక మెసేజ్ రావడంతోనే ఆ బ్యాక్ ఎండ్ లో మేము ఆ మెసేజ్ ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అనేది మళ్ళీ టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ అంతా కూడా అన్ని మేము చేయటం.
ఓకే. అంటే ఆ మెసేజ్లో ఏముందో చెప్పగలరా సార్?
మెసేజ్ ఏం లేదు, మెసేజ్ లొకేషన్ వచ్చింది అంతే. వాళ్ళ సిస్టర్కి ఒక లొకేషన్ వచ్చింది.
ఓహో!
ఆ లొకేషన్ మేము బేస్ చేసుకుని ఆ లొకేషన్ ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటి, ఇది ఎందుకు కొత్తగా ఇప్పుడు వచ్చింది, ఇంకా టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ అంతా కూడా అంటే సైబర్ క్రైమ్ టీమ్ తో పాటు మేము కలిసి ఆ ఇన్వెస్టిగేషన్ అంతా చేయడంతో ఈమె జమ్మూలో ఉన్నట్టుగా మనం గుర్తించాం.
హ్మ్. హ్మ్.
గుర్తించి వెంటనే ఇక్కడి నుంచి మా సిపి గారు, డిసిపి గారు అంతా అక్కడ ఉన్నటువంటి సీనియర్ ఆఫీసర్స్ తో మాట్లాడడం, ఇమీడియట్ గా అక్కడ ఉన్నటువంటి Gandhinagar police station area inspector గారు స్వయంగా అక్కడికి వెళ్ళి వారిని వెంటనే వారిని పట్టుకుని తీసుకుని స్టేషన్ లో పెట్టడం, ఇక్కడి నుంచి మేము టీంని పంపించడం జరిగింది.
హ్మ్. ఓకే.
ఈ రోజు తెల్లవారుజామున 5:30కి ఇక్కడ మన దగ్గరికి వచ్చారు.
ఓకే.
వచ్చిన తర్వాత వారిని ఇద్దరిని కూడా డీటెయిల్డ్ గా, అంటే సుమారు 8 నెలల పాటు వాళ్ళు ఉన్నారు కాబట్టి కొద్దిగా డీటెయిల్డ్ గా ప్రొసీజర్ ప్రకారంగా మేము వాళ్ళని విచారించడం జరుగుతుంది.
హ్మ్. ఓకే.
విచారణలో వచ్చినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అంశాల ఆధారంగా మేము ఫర్దర్ స్టెప్స్ తీసుకుంటాం.
హ్మ్. కానీ మిస్ అయ్యి 9 నెలలు అవుతుంది సార్. కానీ 9 నెలల్లో ఈ కేసు అంత సీరియస్‌గా తీసుకోలేదని ఒక విమర్శ కూడా ఉంది సార్. ఏమంటారు?
అది సీరియస్ గా తీసుకోలేదు అనేటువంటి విమర్శ కరెక్ట్ కాదు, అది వారికి తెలుసు.
హ్మ్.
ఎప్పుడైనా మిస్సింగ్ అయిన వాళ్ళు ఎక్కడైనా వెళ్తే మనకి ఏదో క్లూ అనేది ఖచ్చితంగా మనకి లభించాలి.
ఓకే.
అది ఇప్పుడున్న పరిస్థితుల్లో టెక్నికల్ గా ఏదన్నా మన ఇష్యూ మనకు వస్తే దాన్ని మేము ఖచ్చితంగా చూస్తాం. అది డిఫాల్ట్ గా ఇన్వెస్టిగేషన్ ఆటోమేటిక్ గా జరిగిపోతా ఉంటుంది.
హ్మ్.
ఈ మా వాళ్ళ mother deputy CM Shri Pawan Kalyan గారి దగ్గరికి వెళ్ళడానికి సుమారుగా 8 రోజుల ముందు నేనే స్వయంగా వాడిని తీసుకుని సైబర్ క్రైమ్ కి వెళ్ళి అక్కడ మేము మళ్ళీ కూర్చుని, అమ్మ మళ్ళీ జీరో లెవెల్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేద్దాం ఇన్వెస్టిగేషన్, ఒకవేళ మేము ఇంతకు ముందు ఏమన్నా మిస్ అయ్యామా మనం మళ్ళీ చేద్దామని మళ్ళీ మేము అన్ని రకాల లెటర్స్, అంటే జనరల్ గా ఏంటంటే జీమెయిల్ అకౌంట్, అలాగే తర్వాత ఇన్స్టాగ్రామ్ ఐడీలు, ఫేస్బుక్ ఐడీలు, సోషల్ ప్లాట్ఫామ్స్ ఎక్కడన్నా ఉన్నారా, మళ్ళీ కొత్తగా ఎక్కడన్నా సిమ్ తీసుకున్నారా, ఆధార్ కార్డు లింక్ ఏమైనా ఎనేబుల్ అయ్యి,
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. అంటే వారి తల్లి కూడా గతంలో చెప్పారు సార్. అంటే లోకల్‌గా చేయాల్సిన ఇన్వెస్టిగేషన్ సరిగ్గా జరగలేదు అని చెప్పి ఒకసారి ఎందుకంటే అక్కడ ఆమె హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ చదువుతున్నప్పుడు అక్కడ పరిచయమైన అబ్బాయే ఇట్లా ప్రేమలో దించేసి తీసుకెళ్ళిపోయాడని చెప్పి ఒక చర్చ ఉంది ప్రధానంగా.
అది కరెక్ట్ కాదు.
సో, ఇక్కడ ఆ స్టూడెంట్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, వీళ్ళని విచారించడంలో కొంత స్తబ్దత నెలకొందని ఒక విమర్శ ఉంది సార్. ఏమంటారు?
అది కూడా కరెక్ట్ కాదు. మా దగ్గర అన్ని ఆధారాలు అందరినీ విచారించాం, అది కూడా కరెక్ట్.
హ్మ్.
మా విచారణలో వెలుగు చూసినటువంటి ప్రతి అంశాన్ని చాలా క్షుణ్ణంగా మేము విచారణ చేయడం జరిగింది.
హ్మ్. ఓకే.
ఖచ్చితంగా విచారణ చేసాం. విచారణ చేసిన తర్వాత ఇప్పుడు అక్కడ విచారించాం, కానీ అక్కడి నుంచి ఇప్పుడు వెళ్ళిపోయిన వాళ్ళకి వీళ్ళకి ఏదో ఒక లింక్ ఉండాలి కదా, అంటే ఏదో ఒక ఫోన్ మెసేజ్ ఏదన్నా ఉండాలి కదా. వాళ్ళు ఫోన్ వాడలేదు అసలు.
ఓకే.
వాళ్ళు ఫోన్ వాడకపోవడం కారణంగానే ఇంతకాలం వాళ్ళు హైడ్ లో ఉన్నారు.
హుహు.
ఏదన్నా ఒక ఎలక్ట్రానిక్ డివైస్ ఏదో ఒకటి వాడి ఏదో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్కడన్నా వస్తే మనం ఖచ్చితంగా వారిని మనం ట్రాక్ చేసేవాళ్ళం.
ఓకే. ఇప్పుడు ఆ అమ్మాయి ఏమంటుంది సార్? ఇప్పుడు మీరు సురక్షితంగా తీసుకొచ్చారు కదా! ఆ అమ్మాయి ఏం చెప్తుంది?
అంటే తన ఇష్టంతోనే వెళ్ళారా?
సురక్షితంగా తీసుకొచ్చినందుకు అంటే అవన్నీ నేను అంటే ఇప్పుడు ఈ విచారణలో ఉన్నటువంటి అంశాలు నేను నిన్నటికి కూడా నేను రివీల్ చేయలేను.
ఓకే. సార్ ఇప్పుడు వారి తల్లి ఏమంటున్నారు సార్? 9 నెలల తర్వాత వాళ్ళ పాప వాళ్ళ ఇంటికి వస్తుంది. సో ఏమంటున్నారు?
ఆబ్వియస్లీ సంతోషంగా ఉన్నారు ఆవిడ, సంతోషంగానే ఉన్నారు. పాప మా వాళ్ళు పొద్దున్న వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు. పాపను మనం వాళ్ళ ఇంటికి కూడా పంపించాం సంతోషంగానే.
ఓకే. ఓకే. సార్ ఈ విషయం తెలిసిన తర్వాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఫోన్ చేసి మాట్లాడినట్టుగా తెలుస్తుంది సార్. ఏం చెప్పారు? ఇన్ఫర్మేషన్ ఏమి ఇచ్చారు?
అది మా సిపి గారితో మాట్లాడారు.
ఓకే.
వారు కూడా మంచి ప్రయత్నం చేసి మీ తొందరలో 48 అవర్స్లో అంటే వచ్చి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే దాని వెనకాల బ్యాక్గ్రౌండ్ వర్క్ చాలా ఉంటుంది. ఇప్పుడు మనకి ఏదో ఇన్ఫర్మేషన్ వచ్చేసినంత మాత్రం ఆ ఇన్ఫర్మేషన్ వర్కౌట్ చేయడం కూడా అది కుదరాలి.
Okay.
అది Coordination కూడా ఉండాలి దాంట్లో.
Okay.
ఆ కోఆర్డినేషన్ అంతా కూడా అంటే ఆఫీసర్స్ అంతా అందరూ సమన్వయంతో కలిసికట్టుగా ఒక మాట మీద వన్ బై వన్ వన్ బై దీని తర్వాత ఏం చేయాలి, దీని తర్వాత ఏం చేయాలి అని అన్ని కరెక్ట్గా చేయడం కారణంగానే మనం విత్ ఇన్ అంటే మాకు మెసేజ్ 16:33 వచ్చింది.
Okay.
అలాగే 17:30 అవర్స్కి జమ్మూలో ఉన్న ఆమెను పోలీస్ స్టేషన్లో ఉంచాం.
Okay. Sir Pawan Kalyan గారితో వారి తల్లి మాట్లాడి ఆ రోజు తన గోడ అయితే వెళ్ళబోసుకుందో అప్పుడు మీ పోలీస్ అధికారులతో కూడా డిప్యూటీ సీఎం గారు మాట్లాడారు.
So just ఈ 2-2.5
అంతకు ముందు మెసేజ్ వచ్చిందా సార్? పవన్ కళ్యాణ్ గారిని కలవక ముందు వచ్చిందా? కలిసిన తర్వాత వచ్చిందా?
లేదండి, లేదు లేదు లేదు, మెసేజ్ వచ్చింది మొన్న
ఓకే. మొన్న 2 days back.
2 days back, అంతకుముందు రాలేదు.
Okay. Okay sir. Message రావటం వల్ల టెక్నికల్‌గా మీకు ఒక ప్లాట్‌ఫామ్ దొరికింది పట్టుకోవడానికి.
ఏదైనా అంతేనండి, ఎక్కడ మిస్సింగ్ కేసుల్లో మనకి ఏదంటే ఏదో క్లూ ఉండాలి.
ఓకే.
ఉన్నంత వరకు ఎంతవరకు ప్రతి మిస్సింగ్ కేసులో కూడా ఎంతవరకు ఛాన్స్ ఉందో అంతవరకు మేము వెళ్ళిపోతాం.
హ్మ్.
అక్కడి నుంచి క్లూ మనకి ఏదైనా మిస్ అవుతూ ఉంటుంది ఒక్కొక్కసారి.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు జనరల్గా ఏదైనా నేరం చేసిన వాళ్ళు ఏదో ఒక ఆధారం మనకు వదలాలి,
ఓకే. హ్మ్.
వదిలితేనే దాన్ని బట్టి మనం ముందుకెళ్తాం.
హ్మ్. సార్ ఇలాంటి మిస్సింగ్ కేసులకు సంబంధించి ఏమన్నా ప్రత్యేక దృష్టి పెట్టే స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేసే అవకాశం ఉందా?
వీళ్ళు ఇన్నాళ్ళు ఫోన్ వాడలేదు
పవన్ కళ్యాణ్ గారు గతంలో కూడా చాలా సందర్భాల్లో చెప్పారు, ఆంధ్రప్రదేశ్‌లో మిస్సింగ్ కేసులు ఎక్కువ అవుతున్నాయి అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారంలో భాగంగా ఆయన మాట్లాడిన విషయాలు కూడా మనకు తెలుసు. ఈ
అంటే అది నా స్థాయిలో నేను చెప్పగలిగేటువంటి అంశం కాదు.
ఓకే.
అది అది పాలసీకి సంబంధించినటువంటి మ్యాటర్.
హ్మ్.
నా పోలీస్ స్టేషన్ పరిధిలో ఉండేటువంటి విషయాల గురించి అయితే నేను సాధ్యమైనంత వరకు ప్రత్యేక శ్రద్ధతోనే ఉన్న జనరల్గా మేము మిస్సింగ్ అవుతూ ఉంటారు.
యాహ్! ఓకే.
కొంతమంది ఆటోమేటిక్గా వచ్చేస్తారు, కొంతమంది కొన్ని సందర్భాల్లో వెళ్ళిన గంటలోనే వచ్చేస్తారు, కొన్ని సందర్భాల్లో 2 రోజుల్లో వచ్చేస్తారు.
హ్మ్.
ఈలోపు మేము కొంత ఎఫర్ట్ పెడతాం.
ఓకే.
మేము వేరే వాళ్ళని ద్వారా కదిపించడం ద్వారా వాళ్ళు మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసాము, పోలీస్ కేసు అవుతుందని భయంతో కొంతమంది వచ్చేస్తారు.
ఓకే.
రకరకాలుగా ఉంటాయి. అంటే ఒక కేసుని ఇంకో కేసుతో మనం పోల్చలేము.
హ్మ్.
ఒక కేసు ఇలా జరిగింది కదా అని అన్ని కేసులు ఇలా అవుతాయని అనుకోలేం.
కానీ ఒక కదలికైతే వస్తుంది అనుకుంటా సార్. ఎందుకంటే మిస్సింగ్ కేసులు చాలా ఉన్నాయని చెప్తున్నారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఇది పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు కలగజేసుకోవడం, సేమ్ టైం ప్రభుత్వం దీని మీద సీరియస్ గా ఉండడం అనేది ఖచ్చితంగా కదలిక వస్తుందనే మాట వాస్తవం.
సో డెఫినెట్గా ప్రభుత్వం సీరియస్గానే ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా రెండు మన ప్రతి క్షుణ్ణంగా అంటే అంతకుముందు చేయలేదని కాదు,
ఓకే. హ్మ్.
అంటే ఇంకా ఇంకా ఇప్పుడు అవకాశాలు ఒక్కడనే అన్ని అవకాశాలు చూడాలని ఏం లేదు. ఒక్కొక్కటి నాకు మిస్ అయిపోవచ్చు, నాకు ఇంకొకళ్ళు తోడైతే ఆయన సలహా మీద ఇచ్చి, ఇప్పుడు ఈ ఇన్వెస్టిగేషన్ లో మా సిపి గారు చాలా సలహాలు ఇచ్చారు.
ఓకే. ఓకే. హ్మ్.
ఇప్పుడు for example tower dump analysis చేయటం, అట్లా అలా అలా రకరకాల ఆలోచనలు నలుగురు కలిస్తే వస్తాయి.
ఓకే.
అందువలన సీరియస్ గానే దృష్టి పెట్టారు.
ఓకే. సో మొత్తానికి ఆ అమ్మాయి దొరికింది. చాలా సేఫ్గా విజయవాడకు తీసుకొచ్చారు. సో మీకు కూడా కంగ్రాట్స్ సార్. మంచిగా వర్క్ చేస్తున్నందుకు మీకు కూడా అభినందనలు తెలియజేశారు పవన్ కళ్యాణ్ గారు కూడా.
Thank you అండి, thank you అండి, thank you.
Yeah phone లైన్లు అందుబాటులోకి వచ్చి మంచి సమాచారం అందించారు sir. Thank you very much Konaram గారు. అది సో పవన్ కళ్యాణ్ గారు ప్రజా దర్బార్ నిర్వహించిన సమయంలో ఆ తల్లి ఆవేదన చూసి డైరెక్ట్గా ఏ పోలీస్ స్టేషన్ పరిధిలోకి ఈ కేసు వస్తుందో తెలుసుకుని అక్కడ ఉన్నటువంటి ఇన్స్పెక్టర్ రాముకి ఫోన్ చేసి ఇప్పుడు మనం వారితోనే మాట్లాడింది. ఆ రోజు ఏదైతే ఆదేశాలు ఇచ్చారో రోజుల వ్యవధిలోనే చాలా సీరియస్గా కేసును తీసుకొని ఆ అమ్మాయిని ట్రేస్ అవుట్ చేసి ఎక్కడున్నారో కనుక్కొని వాళ్ళిద్దరిని కూడా సురక్షితంగా ఇప్పుడు విజయవాడకు తీసుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా ఇలాంటి మిస్సింగ్ కేసులు చాలా ఉన్నాయి. సో ప్రత్యేకమైనటువంటి టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి ఈ మిస్సింగ్ కేసులన్నీ కూడా ఒక కొలికి తీసుకొచ్చే విధంగా ప్రయత్నం ఈ ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకోబోతున్నట్టుగా ఇదే ఒక ఉదాహరణగా మనకు కనిపిస్తోంది.